ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు పంపిన సందేశం ఏంటి అంటే, తల్లీ ఈరోజే శ్రావణ మాసంలో మొదటి రోజు. ఈ శుభదినాన నీకు ఒక శుభవార్త చెప్పడానికి వచ్చాను. కొట్టిపారేయకు తల్లి, ఈ క్షణమే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈ శుభ రోజున నీకోసం నేను ఒక మంచి వార్తను తెచ్చాను. ఈ రాత్రికి నీ మనసులో ఉన్న వేదన అంతా పోగొట్టాలని వాయువేగంతో నీకోసమే వచ్చాను. ఇక నీ కష్టాలన్నీ నేను తీరుస్తాను బిడ్డా, నమ్మకంతో ఉండు. నీ మనసులోనే ఉన్న దుఃఖమంతా నేను తొలగించి నీకు కావలసిన బ్రహ్మాండమైన జీవితాన్ని నీకు అందిస్తాను. అప్పుడు నువ్వే ఆనందంతో నా దగ్గరకు వచ్చి, baba నేను కోరుకున్నట్లే అన్నీ నా సమస్యలు తీరిపోయాయి, మీరు నాకు మాట ఇచ్చినట్లుగాని నా కష్టాలకు ఒక ముగింపు వచ్చేసింది తండ్రి అని నువ్వే నా దగ్గరకు వస్తావు. ఆ రోజు ఎంతో దూరంలో లేదు, దగ్గరలో ఉంది. దానికన్నా ముందు నువ్వు ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలమ్మా. నీ కష్టాలను అందరితో పంచుకోవద్దు. అలా పంచుకొని వారిని కూడా బాధ పెట్టకు. ఎందుకంటే నిన్ను ఇష్టపడేవారు నీకు కష్టం వస్తే బాధపడతారు కదా. కాబట్టి నీకు ఎలాంటి కష్టం వచ్చినా బాధ వచ్చినా నీ తండ్రి అయిన నాతో చెప్పుకో. నేను అన్నీ వింటాను, అర్థం చేసుకుంటాను, సలహాలు కూడా ఇస్తాను. వెంటనే నీ భారాన్ని మొత్తం తగ్గిస్తాను. నీకు ఒక జీవిత రహస్యం చెప్పనా తల్లి? పరుగెత్తి పరుగెత్తి సంపాదించినా కూడా దొరకని డబ్బు ఏం చే ఏం పని చేయకుండా ఉన్నప్పుడు దొరుకుతుంది. ఇదే తల్లి అసలు జీవితం అంటే. కష్టపడేప్పుడు కావలసినప్పుడు ఏదీ దొరకదు. నాకు వద్దు అని అనుకున్నప్పుడే అన్నీ వాటంతట అవే చేరుతాయి. ఇదే మనిషి జీవితం. ఎంత విచిత్రమైనదో కదా. కావలసినప్పుడు దొరికితేనే ఆనందం. కాబట్టి నీకు కావలసినప్పుడు అన్నీ నేను ఇస్తాను. నీకు కావలసినవి ఆలోచించి మరీ నా దగ్గర ప్రార్థన పెట్టు. సుఖమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడే కష్టాన్ని కూడా అలవాటు చేసుకోవాలి. సుఖంగా ఉన్నప్పుడే కష్టాలు అలవాటు కష్టం అలవాటైతే కష్టాన్ని కూడా సులభంగా దాటేయచ్చు. అందుకే ప్రతి ఒక్కరి జీవితాల్లో సుఖదుఖాలను నేను మార్చి మార్చి ఇస్తాను.
ఎందుకో తెలుసా తల్లి? అప్పుడే అన్నీ అర్థమవుతాయి. ఒకవేళ అలా కాకుండా జీవితం అంతా పట్టరాని ఆనందం ఉంటే అసలు ఎందుకు పుట్టామన్నది కూడా మర్చిపోతారు. ఇతరుల గురించి అస్సలు పట్టించుకోరు. స్వార్థం అనేది ఎక్కువైపోతుందమ్మా. అందుకే అందరికీ సుఖదుఖాలు మార్చి మార్చి ఇస్తుంటాను. ఈ విషయాలను అర్థం చేసుకుంటే నీ జీవితం కూడా చాలా బాగుంటుంది. నా బిడ్డ ఎప్పుడూ కఠినంగా ఉండకుండా కరుణగా ఉండాలనేదే నా ఆశ. నువ్వు అలా ఉండడం వలన నీ తరతరాలు ఆనందంగా జీవిస్తారని తెలుసుకో. నువ్వు చేసే పుణ్యమే నీ తరతరాలకు మంచి జరిగేలా చేస్తుంది. నీ జీవితంలో ఉన్న చిక్కులు సమస్యలు తీర్చడానికి నీ పుణ్యమే సాయపడుతుందని తెలుసుకో. ఈరోజు నీకు కఠినంగా ఉండొచ్చు, రేపు ఇంకాస్త కఠినంగా ఉండొచ్చు, కానీ తరువాత వచ్చే రోజు మాత్రం తప్పకుండా నువ్వు ఆనందిస్తావు. కాబట్టి కష్టాన్ని చూసి కృంగిపోవద్దమ్మా. నీకైన రోజులు మంచి రోజులు నీ దగ్గరకు వస్తాయి. నీ జీవితం అన్నిటినీ తట్టుకుంటేనే నీకు అందరిలో మర్యాద, గౌరవం లభిస్తుంది. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా. నీ బాబా ఎందుకు నిన్ను ఇప్పుడు కష్టాలు పెడుతున్నారు అని నీకు తెలిసింది కదా. ధైర్యంగా ఉండు. సమయానుగుణంగా నీ జీవితాన్ని మంచిగా మార్చి నీకు కావాల్సింది నీ చేతిలో పెడతాను. ఆనందకరమైన ప్రశాంతమైన జీవితాన్ని నీకు అందిస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డా. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు. ఈ శ్రావణ మాసంలో నీకు అంతా శుభమే జరిగేలా నేను చూసుకుంటానమ్మా. ఇక హాయిగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.